Team India middle order batter శ్రేయాస్ అయ్యర్ మార్చి నెలకు గాను I C C Player of the Month అవార్డును గెలుచుకున్నాడు. న్యూజిలాండ్కు చెందిన జాకబ్ డఫీ, రచిన్ రవీంద్రలను అధిగమించి శ్రేయాస్ అయ్యర్ ఈ పురస్కారానికి ఎంపికయ్యాడు. గత కొంతకాలంగా శ్రేయాస్ అయ్యర్ నిలకడగా రాణిస్తున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో అద్భుతంగా రాణించిన శ్రేయాస్ అయ్యర్ ఐపీఎల్లో కూడా అద్దరగొడుతున్నాడు. మార్చిలో జరిగిన మూడు మ్యాచ్ల్లో శ్రేయాస్ అయ్యర్ యాభై ఏడు పాయింట్ మూడు మూడు సగటుతో డెబ్బై ఏడు పాయింట్ నాలుగు ఏడు మోస్తరు స్ట్రైక్ రేట్తో నూట డెబ్బై రెండు పరుగులు చేశాడు. రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీలో శ్రేయాస్ అయ్యర్ రెండో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. రచిన్ రవీంద్ర కంటే కేవలం ఇరవై పరుగులు వెనకబడి ఉన్నాడు. న్యూజిలాండ్తో జరిగిన గ్రూప్ మ్యాచ్లో డెబ్బై తొమ్మిది పరుగులు చేసిన శ్రేయస్ సెమీస్లో ఆసీస్ పై నలభై ఐదు, ఫైనల్లో న్యూజిలాండ్ పై నలభై ఎనిమిది పరుగులు చేశాడు. ఈ టోర్నీలో శ్రేయస్ మిడిల్ ఆర్డర్లో ఇతర ఆటగాళ్లతో కలిసి విలువైన భాగస్వామ్యాలు నెలకొల్పాడు. Shreyas Player of the Month award గెలుచుకోవడం ఇది రెండోసారి. భారత క్రికెటర్లలో శుభ్మన్ గిల్, జస్ప్రీత్ బుమ్రా మాత్రమే ఈ అవార్డును రెండు అంతకంటే ఎక్కువ సార్లు గెలుచుకున్నారు. భారత్ తరఫున గిల్ అత్యధికంగా మూడు సార్లు ప్లేయర్ ఆఫ్ the month గా నిలిచాడు. ఓవరాల్ గా ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ తరఫున శ్రేయస్ అయ్యర్ రెండు వందల నలభై మూడు పరుగులు చేసి అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. దుబాయ్, పాకిస్తాన్లో జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భారత్ విజయం సాధించడంలో శ్రేయాస్ అయ్యర్ కీలక పాత్ర పోషించాడు.